పవన్ కళ్యాణ్ గారు కొద్ది రోజుల క్రితం కాలుకు కాలు వీలుకు వీలుకు ఇరగదీస్తాను, జగన్మోహన్ రెడ్డి తస్మాత్ జాగ్రత్త అని కూడా ఒక మాట అన్నారు. దీన్ని ఎలా చూస్తారు? ఒక మాజీ ముఖ్యమంత్రిని ఆ మాట అనవచ్చు అంటారా?
ఇప్పుడు ఆయన ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి రాజ్యాంగమైనటువంటి పదవిని అనుభవిస్తూ అసలు ముందు ఆయనే ఆ ఎలక్షన్ ముందు ఆయన ఏం మాట్లాడాడు, ఆ పీఠం ఎక్కడానికి ఎలక్షన్ తర్వాత ఏం మాట్లాడుతున్నాడు ముందు ఆయన ఆయన చూసుకోమనండి. ఏదో గురువింజ కథ ప్రకారం గురువింజ గింజ తన వెనకమాల తన ఎదగదని ఎలక్షన్ ముందు వెళ్ళి నా కులాభిమానాన్ని చేసన్న ఓటేయండి అన్న ఒక చోట, వంద చోటలు పుట్టాను నేను ఒక చోట, రెండు లక్షల బుక్కులు చదివానన్న పెద్ద మనిషి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కనుసూపు మేరలా కూడా ఆయన సరిపోడు అంటానికి నోరుంది కదా ఏది పడితే అది దానికి రాబోయే కాలంలో తగిన మూల్యం చెల్లించుకుంటారు. అది ఇప్పుడు రాజ్యాంగంలో ఉన్నాం, మనం ఏమన్నా చెల్లుబాటు అవుతుంది అనుకుంటే అది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. అది ఆ మాటలు ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఆ దానికి తగ్గ జవాబు చెబుతారు, దానికి తగ్గ మూల్యం ఆయన చెల్లించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. నోరు నోరు అదుపులో పెట్టుకోవాలి.
నేను
మనం ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష హోదాలో ఒక మాజీ సీఎం కొడుకు, ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన వ్యక్తిని మనం ఏ భాష మాట్లాడితే బాగుంటుంది? మనం రాజ్యాంగబద్ధంగా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఐదు లక్ష ఐదు కోట్ల మంది జనం చూస్తున్నారు. మనం మాట్లాడే మాటలు అనేది ఆయన ఆలోచన చేసి మాట్లాడాలి, అంతేగాని నోరుంది కదని ఏది పడితే అది దానికి తగిన భారీ మూల్యం చెల్లించుకోవడానికి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సిద్ధంగా ఉండాలని చెప్పి నేను వారికి సూచిస్తూ ఉన్నా.
మీరే భారీ మూల్యం చెల్లించుకోవాలని మీరు అంటున్నారు, కానీ ఆయన మేము పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటున్నారు కదా.
అది నిర్ణయించడానికి ఆయన ఎవరు, నేనెవరిని? మేము కూడా అట్టగా అనుకున్నాం, ముప్పై సంవత్సరాలు అనుకున్నాం. అది జన జనము జనం నిర్ణయించాలి, ఓటర్లు నిర్ణయించాలి. అయినా సరే మేము ఒకవేళ ఉన్నా సరే పదకొండు పదకొండు సీట్లను మొరుగుతున్నారు. ముగ్గురు కలిస్తే కానీ యాభై ఒక్క యాభై ఒక్క పర్సెంట్ రాలా. కానీ ఈ రాష్ట్రంలో మూడు సార్లు ఈ దేశంలో ఒక ప్రాంతీయ పార్టీ ఒకే ఒకే జెండా కింద పోటీ చేసిన ఏకై సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసిన ఏకైక మగాడు ఈ దేశంలో ఎవరన్నా ఉంటే ఆయనే జగన్మోహన్ రెడ్డి. పవన్ కళ్యాణ్ కానీ లేకపోతే ఆ పార్టీలో ఉన్న కూటమి నాయకులు కానీ ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి. ఏది నోరు ఉంది కదా ఏదో అంటే కేడర్ని బెదిరిద్దామని చెప్పి ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు సెలెక్తులు అయితే దానికి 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 కూడా స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ రేపు జరిగిపోయే పరిణామాలు వాళ్ళు తీసుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉండాలి.
మీ మరి ఆయన పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటామంటున్నారు కదా.
చూద్దాం సార్, వాళ్ళు పదిహేను సంవత్సరాలు ఉంటారా ముప్పై సంవత్సరాలు ఉంటారా? నేను అదే ఇందాక కూడా చెప్పాను. ఇప్పుడు నేను వాళ్ళదే చెప్పట్లేదు, మాది కూడా చెప్పాగా. మా నాయకులు కూడా కొంతమంది బిఫోర్ ఎలక్షన్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మేము ముప్పై సంవత్సరాలు ఉంటామని చెప్పారు. అవన్నీ జ జగ జనం నిర్ణయించాలి, ఓటర్ నిర్ణయించేది. అది నేనెవరిని, పవన్ కళ్యాణ్ గారు ఎవరు?
కానీ
చంద్రబాబు నాయుడు గారు ఎవరు, లోకేష్ గారు ఎవరు, మేము ముప్పై సంవత్సరాలు ఉంటాను. కానీ చేసేదంతా ఏం చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. వీళ్ళని పదిహేను సంవత్సరాలు ఉంచాలా, పదిహేను నెలలు ఉంచాలా, లేకపోతే ఈ ఐదు సంవత్సరాలు ఆ పూర్తి అవ్వకముందే ఎలక్షన్ వస్తే వీళ్ళని ఉంచాలా, పా తీసి పంపించాలా, ఇంటికి పంపించాలా అనేది జనం నిర్ణయించుకుంటారు. నేను చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే లోకేష్ గారు కాదు నిర్ణయించేది. ఈ ఓటర్ ఓటేసిన ఓటర్లు నిర్ణయించుకుంటారు. ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది నిర్ణయించుకుంటారు.